Britain transport ఇండస్ట్రీని ఏలిన భారతీయుడు అమర్జిత్ చౌహాన్. ఇరవై ఏళ్ల వయసులోనే డిగ్రీ పూర్తి చేసిన తర్వాత పీజీ కోసం లండన్ వెళ్లిన చౌహాన్ భవిష్యత్తుపై ఎన్నో కలలు కన్నాడు. అందుకోసం రేయింబవళ్లు కష్టపడ్డాడు కూడా. లండన్లో ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ నుంచి షిప్స్లో సరుకు రవాణా వరకు అమర్జిత్ ఒక పెద్ద సామ్రాజ్యాన్ని స్థాపించారు. తక్కువ ధర, నమ్మకం, పంక్చువాలిటీ అంటే అమర్జిత్ చౌహాన్ కంపెనీయే అన్న పేరుండేది. దీంతో ఎంత పెద్ద కంపెనీ ట్రాన్స్పోర్ట్ అయినా సరే ఆయన కంపెనీ ద్వారానే వెళ్లేవి. ఇవి కాకుండా తాను సంపాదించిన డబ్బుతో చాలా కంపెనీల్లో పెట్టుబడులు కూడా పెట్టారాయన. చూడ్డానికి చాలా సాదాసీదాగా కనిపిస్తాడు. కోట్ల ఆస్తి ఉన్న పాత కారునే వాడతారాయన. ఆర్భాటాలకు దూరం, కానీ మహా పిసినారి అనే పేరుంది. వ్యాపారం చేసేందుకు కొత్త పద్ధతులను ప్రతిరోజు వెతికేవారు. కొత్త వ్యాపారాల్లో ఎక్కడ పెట్టుబడి పెడితే లాభాలు వస్తాయనే దానిపై ఆయన ప్రతిరోజు రెండు గంటలు ఆలోచించేవారు. చాలా సింపుల్గా ఉంటారు. తనతో పనిచేసే వారితో స్నేహంగా ఉండేవారు చౌహాన్. పని ఎలా చేయించుకోవాలో ఆయనకు తెలిసినంతగా మరెవ్వరికీ తెలియదు. కార్పొరేట్ ఆఫీస్ అయినా సరే పని విషయంలో నార్మల్గా స్పీడ్గా చేయాలంటారు. Over rules, over paper work ఉండొద్దనేది చౌహాన్ success story వెనుకున్న సీక్రెట్. అయితే అమర్జిత్ చౌహాన్ మొదటి భార్యతో విడిపోయారు. రెండో భార్యకు కేవలం పాతికేళ్లు, కానీ అప్పటికే ఆయన వయసు నలభై ఐదేళ్లు. అమర్జిత్ చౌహాన్ భార్య పేరు నాన్సీ. అతనికి ఏడాదిన్నర కొడుకు దేవేందర్, రెండు నెలల రవీందర్ అనే కొడుకులున్నారు. చిన్నపిల్లలకు సాయంగా ఉండేందుకు భారత్ నుంచి నాన్సీ తల్లి చరణ్జిత్ కౌర్ కూడా ఆమెతోనే ఉండేవారు. జీవితం హాయిగా నడిచిపోతుంది. లండన్లోనే కాదు, ప్యారిస్లో సైతం వ్యాపారం పెట్టాలని లేదంటే పెట్టుబడులు పెట్టాలని ఆయన తప్పించేవారు. ఢిల్లీ, ముంబైలలో కూడా ఖరీదైన భవనాలు అమర్జిత్కున్నాయి. ఇక అమర్జిత్ ఇరవై ఏళ్ల పాటు తన చెమట రక్తంతో కష్టపడి దాదాపు మిలియన్ పౌండ్ల వ్యాపార సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఇది రెండు వేల మూడు నాటి విలువ. ఇప్పుడు వాటి విలువ చాలా రెట్లు ఉంటుంది. నాన్సీ భార్య వ్యాపారంలో పెద్దగా వేలు పెట్టదు, పట్టించుకోదు. ఎందుకంటే అమర్జిత్ తన కుటుంబాన్ని వ్యాపారానికి దూరంగా ఉంచుతాడు. అయితే ఎంత డబ్బు సంపాదించినా ట్యాక్స్ కట్టాలంటే మాత్రం అమర్జిత్కు ఏడుపొచ్చేది. ఎందుకంటే వన్ మిలియన్ పౌండ్ల వ్యాపారం దాటితే భారీగా పన్ను చెల్లించాల్సి ఉంటుంది. దీంతో నకిలీ ఇన్వాయిస్లు క్రియేట్ చేసి నకిలీ కంపెనీలను రిజిస్టర్ చేసి లక్షల పౌండ్ల ట్యాక్స్ను ఎగ్గొట్టాడు. కానీ ఆయన వ్యాపారం బయట కనిపిస్తున్న దానికి లోపల జరిగేదానికి పొంతే కుదరదు. రోడ్డు మీద కాసేపు నిలబడ్డామంటే ఆయన కంపెనీ వెహికల్స్ ఖచ్చితంగా కనిపిస్తుందంటారు లండన్ అధికారులు. అలాంటిది చిన్న వ్యాపారస్తుడి మాదిరిగా కట్టే పన్నులను చూసి అధికారులు షాక్ అయ్యారు. ఆ తర్వాత ఒకేసారి మూకుమ్మడిగా ఆయన ఆఫీసుల మీద ట్యాక్స్ అధికారులు దాడులు చేసి భారీగా పన్నులు ఎగ్గొట్టినట్లు గుర్తించారు. అంతేకాదు, కోర్టు ఆయనకు మూడేళ్ల జైలు శిక్ష కూడా విధించింది. అంతగా ఎగ్గొట్టాడు ఆయన. అయినా సరే ఆయన భయపడలేదు. ఎందుకంటే జైల్లో ఉన్నా కూడా వ్యాపారం ఎలా చేయాలో ఆయనకి బాగా తెలుసు. నమ్మకస్తులైన ముగ్గురు స్నేహితుల సహకారంతో వ్యాపారాన్ని పెంచుకున్నారు. అలా జైలు శిక్ష అనుభవించి బయటకు వచ్చిన తర్వాతే ఈ నాన్సీని పెళ్లి చేసుకున్నారు. మరోసారి కొత్త కొత్త వ్యాపారాలతో బ్రిటన్ మొత్తం బిజినెస్ ని విస్తరించే పనిలో పడ్డాడు. కానీ ఆయన వ్యాపారం మీద ఒక కరుడు కట్టిన నేరస్తుడు కెనెత్ రేగన్ అనే అతనికి కన్నుపడింది. అతను పెద్ద డాన్, ఎంత అంటే అంతకు మించి.
అతనికి ఇరవై మూడేళ్ల జైలు శిక్ష పడ్డా కూడా పనికిమాలిన చట్టాల కారణంగా కేవలం మూడేళ్లకే బయటపడ్డాడు రేగన్. రేగన్ కిడ్నాప్లు, డ్రగ్స్ చేస్తూ పోలీసులకు దొరికిపోయాడు. ఇరవై మూడేళ్ల జైలు శిక్షను విధించింది కోర్టు. కాకపోతే పోలీసులకు అతను సాయం చేశాడు. ఇతను దందాల దగ్గర నుంచి కిల్లర్స్, క్రిమినల్స్, రౌడీల దగ్గర నుంచి అసలు లండన్లోకి డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయనేది మొత్తం చెప్పేశాడు. అలా కొన్ని మిలియన్ పౌండ్ల డబ్బును వందల మంది నేరగాళ్లను పట్టించాడు. దీంతో ఆయనకు జైల్లోనే వందలాది మంది శత్రువులు ఉండేవారు. అయినా తన గ్యాంగ్తో రాజాలా తిరిగేవాడు. ఇక పోలీసులకు సాయపడ్డాడని శిక్షణ తగ్గించి విడుదల చేశారు పోలీసులు. కానీ అదే చౌహాన్ కొంప ముంచింది. సరిగ్గా అతను జైలు నుంచి విడుదలైన మూడు వారాలకే నీ వ్యాపారం మొత్తం వదిలేసి వెళ్ళు, ఇండియా వెళ్ళిపో, లేదంటే నీ కుటుంబాన్ని చంపేస్తానని రేగన్ బెదిరించాడు. అంత పెద్ద వ్యాపారస్తుడైనా కూడా రేగన్ అంతకన్నా పెద్ద డాన్. గన్ను ముందు పెట్టి ఈ డీల్ కుదిర్చాడు. అంటే నీ వ్యాపారం మొత్తం సర్దుకొని నువ్వు వెళ్ళిపోవాలని, అతని చేతిలో పెట్టాలనేది రేగన్ ఆలోచన. దీంతో చౌహాన్ భయపడ్డాడు. నేను కష్టపడి సంపాదించుకున్నాను, ఎంతో కొంత లిక్విడ్ అమౌంట్ ఇవ్వండని ఈ కంపెనీ మీకే ఇచ్చేస్తానని రేగన్కు చెప్పాడు. సరే అని ఒప్పుకున్నట్టు నటించాడు రేగన్. అతను జైలు నుంచి రాగానే తన పాత డ్రగ్స్ సామ్రాజ్యాన్ని విస్తరించాలనుకున్నాడు. అందుకు మళ్లీ సుదూర ప్రాంతాలకు డ్రగ్స్ ను సరఫరా చేయడం కుదరదు. ఫిబ్రవరి పదమూడు రెండు వేల మూడున వెస్ట్ లండన్లోని స్టోన్ హెంజ్ ప్రాంతంలో కలుద్దామని రేగన్ చెప్పాడు. అంతేకాదు మనీ తీసుకెళ్లేందుకు బ్యాగు కూడా తెచ్చుకోమన్నాడు. కానీ అమర్జిత్ కు అతని మీద నమ్మకం లేదు. పోలీసులకు చెప్పినా తన మనుషులతో చంపేస్తాడు. ఎందుకంటే రేగన్ కి చంపటం, చచ్చిపోవడం పెద్ద విషయం కాదు. కానీ ఇటుపక్క ఈ వ్యాపారస్తుడికి అవేమీ తెలియదు. దీంతో ఎంత ఇచ్చినా సరే తీసుకుని వెళ్ళిపోదామని నిర్ణయం తీసుకుని ఫిబ్రవరి పదమూడున ఉదయం పది గంటలకు బయలుదేరాడు చౌహాన్. అయితే కంపెనీని అమ్మటానికి వెళ్తున్నాడనే విషయం నాన్సీకి కూడా చెప్పలేదు అమర్జిత్. ఒక కిరాతకుడి దగ్గరికి వెళ్తూ కూడా తన ఫ్యామిలీని సేఫ్ ప్లేస్ కు పంపించినా బాగుండేది, కానీ అలా కూడా చేయలేదు. గుడ్డిగా నమ్మి వెళ్లిపోయాడు. అయితే స్టోన్ హెంజ్ కు ఒంటరిగా వెళ్లగానే అతన్ని దారుణంగా హింసించి వైట్ పేపర్స్ మీద సంతకాలు చేయించుకున్నాడు రేగన్. ఆ తర్వాత తుపాకీతో కాల్చి చంపేశాడు. ఇక తన భర్త రాత్రైనా రాకపోవడంతో ఆఫీస్కి ఫోన్ చేసింది భార్య. తెల్లవారుజాము వరకు వస్తాడు, ఎక్కడైనా బిజీ మీటింగ్లో ఉన్నాడేమోనని కంపెనీలో పనిచేసే ఉన్నత స్థాయి ఉద్యోగులు చెప్పుకొచ్చారు. ఆ మాటలనే నాన్సీ కూడా నమ్మింది. కానీ రెండవ రోజు కూడా రాలేదు. ఇక అదే రోజు సాయంత్రం రేగన్ తన మనుషులను పంపి నాన్సీని, ఇద్దరు చిన్నారులను, ఆమె తల్లిని కిడ్నాప్ చేయించాడు. అందరినీ అతి దారుణంగా హింసించి చంపాడు. అయితే మూడో రోజు వారింట్లో పనిచేసే డ్రైవర్తో పాటు ఇద్దరు పనివాళ్లు ఇంటికి వచ్చి చూస్తే డోర్లు సరిగ్గా వేయకపోవడం గమనించారు. అంతేకాక కంపెనీలోని సీనియర్ ఎంప్లాయీస్ అమర్జిత్ ఇంటికి వచ్చారు, ఎవ్వరూ లేరు. దీంతో కంపెనీ ఉద్యోగులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ట్యాక్సులు ఎగ్గొట్టి దేశం పారిపోయి ఉంటాడు, లేదంటే ఏదైనా కొత్త డ్రామాకు తెరలేపాడా అంటూ కామెంట్స్ చేశారు పోలీసులు. విచారణ చేయకుండా చాలా చీప్గా మాట్లాడారు. దీంతో భారత సంతతికి చెందిన రాజకీయ నాయకులు, ఇతర వ్యాపారస్తులు ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చారు. దీంతో అమర్జిత్ కుటుంబం కేసును senior police officer, Scotland Yard crime department head Brian హుక్కు అప్పజెప్పారు. ఆయన తన ముప్పై ఏళ్ల సర్వీస్లో కొన్ని వేల కేసులను ఛేదించారు. కిడ్నాప్లు, హత్యలు, రేపుల నుంచి టెర్రరిస్టుల కేసుల వరకు ఛేదించిన అనుభవం ఆయనది. ఆయన రంగంలోకి దిగిన తర్వాత సీసీ కెమెరాలను పరిశీలించి స్టోన్ హెంజ్ రూట్ కి వెళ్లాడని వదిలేసిన భవనాల నుంచి సముద్ర తీరం వరకు అన్ని చోట్ల వెతికించారు. అంతేకాదు, ఆయన ఫోన్ కాల్స్ ఆధారంగా కొంతమంది అధికారులను భారత్కు, మరికొంతమందిని ప్యారిస్కు పంపారు. ఏమైనా క్లూస్ దొరుకుతాయేమోననేది ఆయన ఐడియా. కానీ నాలుగవ రోజు అమర్జిత్ బాడీ సముద్ర తీరంలో దొరికింది. కానీ అప్పటి వరకు ఎలాంటి క్లూ దొరకలేదు. తన మర్డర్ కేసును తానే సాల్వ్ చేసుకున్నాడు అమర్జిత్ అంటారు Scotland Yard police head Brian Hook. తన కాలికి ఉన్న సాక్స్ లోపల రేగన్ కు రాసిన లేఖను ఒక ప్లాస్టిక్ కవర్లో చుట్టి సాక్స్ లో పెట్టుకున్నాడు. తనను బెదిరించింది, తన కంపెనీని లాక్కోవాలనుకున్న విషయం నుంచి కంపెనీ వాల్యూ వరకు డేట్ వేసి మరీ రాసుకున్నాడు. ఒకవేళ తనను హత్య చేస్తే కనీసం తన ఫ్యామిలీకి నిందితుల గురించి తెలుస్తుందని, పోలీసులు అతన్ని శిక్షిస్తారని అతను ఊహించి ఉండవచ్చు. అందుకే రేగన్ పేరు చూడగానే సీన్ మొత్తం అర్థమైపోయింది పోలీసులకి. అప్పటికే అమర్జిత్ కంపెనీకి చెందిన ఒక ఆఫీస్ను బలవంతంగా లాక్కున్నాడు రేగన్. తనకు కంపెనీ అమ్మేశాడని కొంతమంది ఎంప్లాయీస్ ను కూడా పంపించేశాడు. అదే సమయంలో రేగన్ను హత్య చేసిన అతని సహాయకులను పోలీసులు అరెస్టు చేశారు. అయితే రేగన్ను అరెస్టు చేసిన తర్వాత అసలు విషయం బయటపడింది. దాను డ్రగ్స్ ను సరఫరా చేసేందుకు అతని వాహనాలు సూట్ అవుతాయి. పైగా అతని కంపెనీకి మంచి పేరుంది. చంపేస్తే అతని కంపెనీ నా సొంతమవుతుందనుకున్నాను. కానీ అతని భార్య బ్రతికుంటే కంపెనీ తనకి దక్కదని, వారిని కూడా అందుకే చంపేశానని ఒప్పుకున్నాడు. ఇక బాధాకరమైన విషయం ఏంటంటే అభం శుభం తెలియని చిన్నారుల గొంతు కోసి చంపి సముద్రంలోకి విసిరేశారట దుర్మార్గులు. ఇక నాన్సీని ఆమె తల్లిని సైతం దారుణంగా హింసించి చంపారు. ఒక పాడుపడ్డ భవనం ఉన్న అటవీ ప్రాంతంలో పాతిపెట్టామని రేగన్ చెప్పాడు. వారిద్దరి బాడీస్ ను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. కానీ చిన్నారుల డెడ్ బాడీస్ మాత్రం దొరకలేదు. రేగన్ విచారణలో అబద్ధం చెప్పాడనే విషయం ఆ తర్వాత గుర్తించారు పోలీసులు. అతని ఇంటి గేటు ముందే రెండు చుక్కల రక్తం కనిపించింది. అది అమర్జిత్ పెద్ద కొడుకు రక్తంగా గుర్తించారు పోలీసులు. వారి ఇంట్లోనే చంపేసి పారేసి ఉంటాడనేది పోలీసుల నమ్మకం. మొత్తానికి సాక్ష్యాలను మొత్తం సేకరించారు. రేగన్ బెదిరింపు కాల్స్ నుంచి అతని మనుషుల ఫింగర్ ప్రింట్స్ ఆనవాళ్లు కూడా దొరికాయి. రేగన్ పేరుతో అమర్జిత్ రాసుకున్న లేఖ కూడా ఆధారంగా మారింది. దాదాపు నాలుగు వేల పేజీల సుదీర్ఘ నివేదికలను తయారు చేసిన పోలీసులు రేగన్ కు యావజ్జీవ శిక్షను విధించేలా చేశారు. చనిపోయే వరకు జైల్లోనే గడపాలి నువ్వు, నీ అంత నీచుడిని నా జీవితంలో చూడలేదని జడ్జి రేగన్ను ఉద్దేశిస్తూ చేసిన కామెంట్స్ మీడియాలో ప్రముఖంగా ప్రచురితమయ్యాయి. నీకంటే నీ క్యారెక్టర్ దారుణంగా ఉంది. ఏడాదిన్నర బాబు, రెండు నెలల చిన్నారి నీకు ఏం చేశారు? నువ్వు మనుషుల మీద తిరగబడ్డానికి అనర్హుడివి. నిన్ను చీకటి గదిలో వేసి జీవితాంతం వెలుగు చూడకుండా శిక్షించాలని తీర్పునిస్తున్నానని రేగన్ కళలోకి చూస్తూ తీర్పునిచ్చారు జడ్జ్. అయినా సరే అతని కళలో కొంచెం కూడా పశ్చాత్తాపం లేదు. ఇక మిగిలిన ఖైదీలను సైతం న్యాయమూర్తి దారుణంగా విమర్శించారు. మీకు ప్రాణం తీస్తుంటే ఆ బాధ తెలియదు, మీరు మనుషులు కాదు కాబట్టి మీ అమ్మ నాన్న మీ పిల్లలు చనిపోతున్నా చివరకు చంపుతున్నా మీకు మానవత్వం ఉండదేమో. ఇంత దారుణమైన కనీసం మానవత్వం లేని వారిని ఇదే మొదటిసారి చూస్తున్నాను అంటూ మిగతా ఇద్దరికి ఇరవై మూడేళ్ల కఠిన కారాగార శిక్షను విధించారు జడ్జ్. జూలై ఐదు రెండు వేల ఐదున నిందితులకు శిక్ష విధించింది కోర్టు. అయితే ఉరిశిక్ష విధించాలని స్కాట్లాండ్ యార్డ్ పోలీసుల తరపున న్యాయవాదులు వాదించినా న్యాయస్థానం మరిన్ని సాక్ష్యాలు అడిగింది. ఒక కరుడుగట్టిన నేరస్తుడిని తెలిసి శిక్ష పడ్డ రేగన్ను వదలడమే పోలీసులు బ్రిటన్ న్యాయ వ్యవస్థ చేసిన తప్పని చట్టాలను సవరించాలని పెద్ద ఎత్తున ప్రజలు ఆందోళన చేశారు. ఒకవేళ రేగన్ను జైల్లోనే ఉంచితే అమర్జిత్ కుటుంబం అలా దారుణంగా హత్యకు గురయ్యేది కాదని లండన్లోని భారతీయ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. మొత్తానికి చనిపోయినా సరే తన కేసును తానే సాల్వ్ చేసుకున్నాడు. మరి అమర్జిత్ చౌహాన్ కేసుపై మీరేమంటారు? మీ అభిప్రాయం కూడా తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం తప్పకుండా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.